Praise the Lord, హల్లెలూయా అండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. నేను మీ జ్ఞాన సుందరి. మరి నాకు సపోర్ట్ చేస్తున్నారని నేను మిక్కిలి సంతోషంగా ఉన్నాను. నేను మీకు ఎక్కువ మరి వాక్యాన్ని అందించడానికి నేను ప్రయాసపడుతున్నానండి. దహించు అగ్ని, దహించు అగ్ని, మరి దహించు అగ్ని. ప్రభువు నేను శాంతిని ఇవ్వడానికి రాలేదు, నేను అగ్నిని వేయుటకు వచ్చాను, అది ఇప్పటికే మరి మీలో రగులుకున్నదని చెప్తున్నారండి. మరి దహించు అగ్ని అంటే దేవుని సన్నిధి, దేవుని సన్నిధి, దేవుని మీద మనకు కలిగే ఆశ కూడా అది అగ్ని రూపంలో ఉన్నది. దేవునిపై ఆశ పుడుతుంది, మరి శుద్ధీకరణ చేస్తుందండి దహించు అగ్ని. పరిశుద్ధాత్మ అపోస్తలుల మీదకి అగ్ని నాలుకల రూపంలో అపోస్తలులపై వేంచేసి వస్తే మరి అన్య భాషలలో వారు మాట్లాడారండి. తర్వాత లూకా ఇరవై నాలుగు, మరి ఎమ్మావు గ్రామమునికి ఇద్దరు వెళుతూ ఉంటే వాళ్ళిద్దరు చెప్పుకుంటారు, మరి ప్రభు అని మనం గుర్తుపట్టలేదు, అతను మనతో మాట్లాడుతున్నప్పుడు మన హృదయములు మండలేదా అని ఎమ్మావు గ్రామముకు వెళ్ళేటటువంటి మరి ఇద్దరు వ్యక్తులు ప్రభువుని గుర్తుపట్టక ముందు వాళ్ళ వారు చెప్తుంటే కళ్ళు మూసుకొని పోయినాయి. తర్వాత రొట్టె విరిచిన తర్వాత ఈరోజు రాత్రి మాతో ఉండు అని రొట్టె విరిచిన తర్వాత వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి. అందుకనే ప్రభువు మనతో ఉంటే మన కళ్ళు తెరవబడతాయి, మన మూసుకపోయిన కళ్ళు తెరవబడతాయండి, మనకు జ్ఞానం వస్తుంది. తర్వాత లూకా సువార్త పన్నెండులో భూమి మీద అగ్ని వేయ వచ్చి అంటారు ప్రభు. ఇప్పటికే రగులుకొని ఉన్నదంటారు. భూమి మీద అగ్ని అంటే దేవుని వాక్యం ప్రపంచం అంతటా కూడా ప్రకటించబడుతుంది, అదే అగ్ని. ఏడు ఒకటవ రాజులు ఏడు ఒకటవ రాజులు ఏడు ముప్పై ఎనిమిది ఏలియా ప్రార్థనకు అగ్ని దిగి వచ్చి దహన బలిని మరి దహించి వేసిందండి. నిర్గమకాండము హోరేబు కొండపై పొదలు పొద కాలుచున్నది కాలుచున్నది మరి ప్రభువు మరి అందులో దేవదూతగా కనిపించారు. నీది పవిత్ర స్థలము, నీ చెప్పులు బయట ఇడువు అని చెప్తారండి. నిర్గమకాండము పొంగని రొట్టెలను అగ్నులతో కాల్చి తినవలనని ప్రభువు చెప్తారండి. పది నిర్గమకాండము పదమూడు పన్నెండు పగలు మరి పగలు మేఘస్తంభంలో, రాత్రి అగ్ని స్తంభంలో ఇశ్రాయేలు ప్రజలు నడిపించారండి మన ప్రభు. కాబట్టి ప్రకటన ఒకటి పద్నాలుగు అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలవాడినని చెప్తున్నారండి యోహాను యోహాను గారు రాశారు. కాబట్టి మరి కాబట్టి ప్రియమైన స్నేహితులారా, మరి మనము కూడా దేవుని వాక్యం విండి మనలో మండి మండుచుండా మండు మండాలి అంటే ఆశ కలిగి ఉండాలి, శుద్ధీకరించబడాలి. మనం కూడా దేవుని యొక్క మరి పిలుపుని అందుకొని మరి పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ శక్తి మనల్ని ఆవరిస్తే బోధ చేస్తాం, జ్ఞాపకం మరి జ్ఞాపకం చేస్తాడు దేవుడు, మనల్ని బోధిస్తాడు, మనకి మనల్ని మహిమ పాత్రలుగా చేస్తాడు. ఆమేన్. Praise the Lord. Hallelujah.